వచ్చానండి. ఇదే కొత్తగా నేను ఓటు ఎలక్షన్ డ్యూటీకి రావడం కొత్త అనమాట. ఏపీఓగా వేశారు. అయితే మాది వచ్చేసి నేటివ్ ప్లేస్ వచ్చేసి ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల. అయితే ఈ రోజు డిస్టిక్ అదర్ డిస్టిక్ వాళ్ళకి ఇక్కడ అని చెప్పారు. మాకు నిన్న మోపిదేవి మండలంలో కూడా ఎలక్షన్ డ్యూటీ ఆర్డర్స్ ఇచ్చారు. ఆర్డర్స్ ఇచ్చి ఇక్కడే ఫోర్త్ వేయాలి పలానా Panduranga corporation municipal corporation high school అని చెప్పారు. అందుకే ఆర్డర్ కాపీ నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ తీసుకుని మేము ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఈ రోజు కాదు, మళ్ళీ ఆరో తారీఖు అని చెప్తున్నారు. ఆరో తారీఖు మళ్ళీ మేము రావాలంటే ఈ రోజు సెలవు పెట్టుకుని వచ్చాం. మళ్ళీ మేము ఆరో తారీఖు సెలవు పెట్టుకు రావాలంటే మాకు కష్టం అవుతుంది కదా. కాబట్టి దాని గురించి మేము అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఆలోచిస్తున్నాం ఏం చేయాలని. అధికారులు ఇంతవరకు స్పందించలేదు, మాకైతే తెలియదు.
సమస్య మీద కానీ ఇంటిమేషన్ కానీ
ఇంకా మేము ఇక ఉండాలో వెళ్ళాలో కూడా మాకు తెలియని పరిస్థితి.
మైక్రో అబ్జర్వర్స్ మాకు డ్యూటీ పడింది, ఎలక్షన్ డ్యూటీ. సో వాళ్ళందరూ ఇంకా వేరే వేరే పోస్ట్ కూడా పడింది. వాళ్ళందరికీ బ్యాలెట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పాండురంగ మున్సిపల్ హై స్కూల్లో బ్యాలెట్ ఆప్షన్ యూస్ చేసుకోమని మాకు ఫోర్త్న ఫోర్త్న ఎలక్షన్ ఉందని బ్యాలెట్ ఆప్షన్ యూస్ చేసుకోమని మాకు ఫస్ట్న ఫస్ట్ మే జరిగిన ఇక్కడ జెడ్పీ కన్వెన్షన్లో జరిగిన మైక్రో అబ్జర్వర్ ట్రైనింగ్లో మాకు ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. బట్ ఇక్కడ వస్తే ఇప్పుడు ప్రస్తుతం ఎవరు లేరు, దానికోసం వెయిట్ చేస్తున్నాము. మేము ఆల్ the way from Gudivada దగ్గర భూషణగుల్లా నుంచి అంత దూరం నుంచి వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే ఇక్కడ క్లారిటీ లేదు. కొంతమంది ఏమో సిక్స్త్ అని చెప్తున్నారు. మాకైతే ఎటువంటి కమ్యూనికేషన్, అఫీషియల్ కమ్యూనికేషన్ లేదు. So we are very much disappointed with this.
District collector ఎప్పుడు ఇచ్చారు?
మాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ సైన్ చేసిన డికే బాలాజీ గారు, district election officer and collector Krishna, ఆయన సైన్ చేసిన ఆర్డర్స్ లో ఫోర్త్ మే అని రాస్తుంది పోస్టల్ బ్యాలెట్.
అంటే మీకు సిక్స్త్ అని చెప్పి ఎటువంటి ఇంటిమేషన్ కానీ ఏమీ ఇప్పుడు వస్తే అధికారులు ఏమన్నారు?
ఎటువంటి ఇంటిమేషన్ లేదు సార్, ఎటువంటి సార్ ఇక్కడ అధికారులు ఎవరు లేరు సార్ ఇక్కడ అసలు.
మీరు మాట్లాడితే అధికారులు ఆ ఫోన్లో మాట్లాడితే.
మీ ఫోన్ ఫోన్ లో కాంటాక్ట్ చేస్తే తహసీల్దార్ గారికి కానీ వేరే వాళ్ళకి కానీ వాళ్ళేమో సిక్స్త్ ఉంది సార్. మాకున్న అఫీషియల్ కమ్యూనికేషన్ ట్వంటీ సిక్స్త్ వాళ్ళకి వాళ్ళు ఏదో ఇంటర్నల్ కమ్యూనికేషన్ ప్రకారం వాళ్ళు ట్వంటీ సిక్స్త్ వాళ్ళు ఏదో ఒకటి వాట్సాప్ లో ఫార్వర్డ్ చేశారు, దాంట్లో సిక్స్త్ ఉందని చూపిస్తున్నారు. కానీ మాకు వచ్చిన ఆర్డర్స్.
నేను చేసేది పామర్రు మండలం. యాక్చువల్ గా మాది ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ లో ఉంది ఓటు. అయితే ఇంటర్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఫోర్త్ అని చెప్పేసి మాకు కలెక్టర్ గారి వాయిస్ మెసేజ్ లో మాకు వచ్చింది. మేము దాన్ని అనుసరించి ఈ రోజు ఓటు వేయడానికి పాండురంగ హై స్కూల్ కి వచ్చాం. అయితే కాదు సిక్స్త్ నా అని చెప్పి మళ్ళీ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మాకు అసలు సరైన ఇన్ఫర్మేషన్ కానీ ఏది ఇవ్వడానికి ఎవ్వరు లేరు. అసలు క్లోజెస్ డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఉన్నాయి. మరి ఏది అఫీషియల్ లో మాకు అర్థం కావట్లేదు. మేము వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ మేము సిక్స్త్ రావాలంటే మాకు చాలా రావడం కష్టం అవుతుందండి. మా ఓటు మేము క్యాష్ చేసుకోవాలి కాబట్టి మేము ఈ రోజు ఎట్లాగైనా ఓటేసి వెళ్దాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
మీకు ఎలక్షన్ కలెక్టర్ గారు ఎప్పుడు ఇచ్చారు మేడం మీకు ఆర్డర్?
మాకు ఎటువంటి లేదు. ఆ, ఒక మాకు త్రీ ఫోర్ డేస్ అవుతుందండి. మాకు ఆర్డర్ లోనే వచ్చినాయి పాండురంగ హై స్కూల్లో ఇంటర్ డిస్ట్రిక్ట్ అని. కలెక్టర్ గారి వాయిస్ మెసేజ్ లో కూడా ఫోర్త్.